T V YouTube channel మరియు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ వేదికగా ఉన్న మన ఛానల్లో ఫాలో అవుతున్న ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి మరియు ప్రేక్షకులకు ధన్యవాదములు, స్వాగతం. కొత్త వాళ్ళు మన ఛానల్లో ఫాలోవర్సు, మన channel YouTube Rudrakshi T V channel ఉన్నది, వాటిని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ట్యాప్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది.
లైక్ చేయండి.
మరియు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈరోజు మనం వేమన పద్యం గురించి, వాటి భావం, తాత్పర్యం గురించి మనం నీట్గా క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే మనం మన భవిష్యత్తు, మన తరాల భవిష్యత్తు కోసం మనం ఎంతో ఆరాటపడుతుంటాం. అలాగే మన పిల్లలు జీవితం మెరుగుపరచాలని, వాళ్ళకి విద్యను నేర్పించి మంచి భవిష్యత్తు ఇవ్వాలని మనం ఎంతగా ఆరాటపడుతుంటాం. కనుక మన భావితరాల భవిష్యత్తు కోసం మనం ఎంతో ఆరాటపడుతుంటాం కాబట్టి వారి కోసమే ఈ యొక్క మంచి నీతి వేమన పద్యం మనం ఈరోజు నేర్చుకుందాం. మంచి మాట పద్యబాట కింద మనం వేమన నీతి పద్యం భావం, తాత్పర్యం ఇందులో మనం క్లుప్తంగా నేర్చుకుంటాం. అదేమిటో ఇప్పుడు చూడండి. వేమన నీతి పద్యం, దాని యొక్క భావం, తాత్పర్యం ఇందులో మనం తెలుసుకుందాం. ముష్టి వేప చెట్టు మొదలుగా ప్రజలకు పరగ మూలికలకు పనికి వచ్చు, నిర్దయుండు కలుడు నీచుడెందుల కగు విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళీ ఒకసారి చెప్తాను, అర్థం చేసుకోండి. ముష్టి వేప చెట్టు మొదలుగా బ్రదలకు పరగమాలికలకు పనికవచ్చు, నిర్దయుండు కలుడు నీచుడెందుల కగు విశ్వదాభిరామ వినురవేమ. ముష్టి వేప చెట్టు మొదలుగా ప్రజలకు పరగమూలికలకు పనికివచ్చు, నిర్దయుండు కలుడు నీచుడెందుల కగు విశ్వదాభిరామ వినురవేమ. దీని యొక్క తాత్పర్యము, ఎంతో చేదుగా ఉండే వేప చెట్టు ఆకులు కూడా జౌషధ రూపంలో లోకానికి ఉపయోగపడతాయి. అయితే దుర్మార్గుడు, దయలేని వాడు సంఘానికి ఏ విధంగానూ ఉపయోగపడడు అని దీని యొక్క భావము, తాత్పర్యము.
ఎంతో చేదుగా ఉండే వేప చెట్టు ఆకులు కూడా జౌషధ అంటే మనకి వైద్యానికి ఉపయోగపడతాయి, లోకానికి ఉపయోగపడతాయి. అంటే ప్రజలందరికీ వైద్యానికి ఉపయోగపడతాయి. చేదుగుండు వేపాకు కూడా వైద్యానికి ఉపయోగపడుతుంది. కానీ నీచుడెందుల కగు విశ్వదాభిరామ వినురవేమ అంటే దయ దుర్మార్గుడు, దయలేనివాడు సంఘానికి ఏ విధంగానూ ఉపయోగపడ్డనేదే దీని భావం, తాత్పర్యం. Okay, thank you for watching. జై భారత్, జై హింద్.